ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు తోడే ఉండి నడిపించును గాక. ఈరోజు మీరు చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం ప్రభు సహాయం చేసి మీ యొక్క ఆలోచన యావత్తు సఫలపరచును గాక. ఎందుకంటే ప్రభు మనకు తోడుగా ఉంటే మనం వెళ్ళే ప్రతి మార్గములు సరళం చేయబడతాయి. మన జీవిత విధానంలో ఎటు పోవాలనో ఎటు ఏం చేయాలనో దిక్కు తోచని స్థితిలో ఆయన సహాయం మనం తీసుకుంటే తప్పకుండా ఆయన మంచి మార్గం నడిపిస్తాడు. అది ఆశీర్వాదకరంగా నిన్ను మారుస్తాడు. అందరికీ ప్రయోజనకరమైన వ్యక్తిగా నిన్ను చేస్తాడు. ఈరోజు చాలా విషయాల్లో సహాయం కోసం మనం ఇటు అటు చూస్తూ ఉంటాం. ఎవరు సహాయం చేస్తారు నాకు, నా ఫ్రెండ్సా, నా బంధువులా, ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని దిక్కుతోచని స్థితిలో మనం కూర్చున్నప్పుడు సహాయం అందదు మనకు. ఎందుకంటే మనం మనుషులను ఆశ్రయించినంత వరకు, మనుషుల వైపు చూసినంత వరకు సహాయం మనకి ఎక్కడి నుంచి అందదండి. కానీ ఎప్పుడైతే నువ్వు ప్రభు వైపు చూస్తావో అద్భుతమైన సహాయం, అద్భుతమైన విడుదల, అద్భుతమైన స్వస్థత ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు ఆ దేశంలో నుంచి ఆనందంగా బయటకు వస్తారు. వారి ప్రయాణం ఉత్సాహంగా సంతోషంగా కొనసాగించబడతా ఉంది. కానీ వెళ్తూ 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 ఉన్నప్పుడు వారికి ఎర్ర సముద్రం అడ్డొస్తుందండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కంగారు పడ్డం, కలవరపడ్డం, మోషే మీద తిరగబడ్డం, మోషేని ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం, ఇవన్నీ చేయడం ప్రారంభిస్తారు. అంతవరకు ఉన్న ఆనందం అక్కడికి వచ్చిన తర్వాత వారి ముఖాల్లో సంతోషం లేదు. ఎందుకంటే ఎట్లా ఇప్పుడు ఎలాగ వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి, మనకి ఇక్కడ సహాయం చేసేది ఎవరు? వెనకలు చూస్తే ఫరో సైన్యం వెంబడించడానికి రెడీగా పరిగెడుతున్నారు. వాళ్ళకు చిక్కామా మనల్ని మొత్తం చంపేస్తారని భయంకరమైన వేదనలో అక్కడ మునిగిపోయారు. కానీ మోషే మాత్రం భయపడకుండా ప్రభు వైపు చూడడం ప్రారంభించాడు. అద్భుతం. ప్రభు వైపు ఎప్పుడైతే మోషే చూశాడో అక్కడి నుంచి ఒక స్వరం వచ్చింది. ఇశ్రాయేలు ప్రజలకు చెప్పు, సాగిపోమ్మని, ముందుకు వెళ్ళమని చెప్పు, ఎందుకంటే మీ కొరకు నేను సముద్రంలో త్రోవను కలగజేస్తాను. అద్భుతం కదా. మోషే ఒక్కడు చూస్తే అక్కడ అద్భుతం జరిగిందే. ఈరోజు నీ కుటుంబంలో నువ్వు ప్రభు వైపు చూసినా, నీ కుటుంబం అంతా చూసినా అక్కడే మార్గం పుట్టిస్తారు, అక్కడే సహాయం అనుగ్రహించబడుతుంది. నీకు ఏం కావాలనో, ఏం ఇస్తే నువ్వు సంతోషపడతావు, ఏమిస్తే నువ్వు ఆనందపడతావు, ఏమిస్తే నీలో కలవరం పోతుందో ప్రభుకు తెలుసండి. అన్నీ చూస్తున్న దేవుడు, అన్నీ ఎరిగిన దేవుడు, ఆయనకు అన్నీ తెలుసు. ఎప్పుడైతే నువ్వు ప్రభు వైపు చూస్తావో అక్కడనే సహాయం నీకు అనుగ్రహించబడుతుంది. అక్కడ త్రోవ కలుగజేసడం చూసిన తర్వాత మోషే అందరినీ ఆ సముద్రం మధ్యన ఆరిన నేల నడిపించాడు. ఈరోజు నువ్వు కంగారు పడుతున్నావా, కలవరపడుతున్నావా, నాకు సహాయం ఎక్కడ అనుకుంటున్నావా? ఎక్కడ లేదండి. ఎవ్వరి వైపు చూడు, మోకరించి చేతులు పైకెత్తి ప్రభు వైపు చూసినప్పుడు తప్పకుండా నువ్వు అద్భుతం చూస్తావు, నువ్వు ఆశీర్వాదం చూస్తావు. నీలో కలవరం పోతుంది, కంగారు పోతుంది, టెన్షన్ పోతుంది, డిప్రెషన్ పోతుంది. మరలా ఎట్లుంటావో తెలుసా? మహదానందంతో.
ఆశీర్వాదంతో, సమృద్ధితో వీరందరూ సముద్రం దాటి అద్దరికి నడిపించబడ్డారు. ఎప్పుడు తెలుసా? మోషే ప్రభు వైపు చూసినప్పుడు. నువ్వు కూడా ప్రభు వైపు చూడు, నువ్వు అద్భుతం చూడబోతున్నావు. గొప్ప ఆశీర్వాదములు ప్రభు నీకు ఇవ్వడం నువ్వే కళ్ళారా చూడ. తప్పకుండా ఆయన వైపు చూడండి, తప్పకుండా మీకు సహాయం చేసేది ప్రభు యేసుక్రీస్తు. ఒక చిన్న మాట జ్ఞాపకం చేస్తాను. 121వ కీర్తన 2వ వచనం, యెహోవా వల్లనే మనకు సహాయం కలుగును. అద్భుతమైన మాట కదా. ఈ మాట ఈరోజు నీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకొని ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాట వింటున్న ప్రతి బిడ్డలు సహాయం నీ వలనే కలుగుతుంది, నువ్వే సహాయం చేసే దేవుడు అని నమ్మిక ఉంచి నీ వైపు చూసే భాగ్యం ప్రతి బిడ్డలకు దయచేయండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ఏ సమస్యలో ఉన్నారో, ఏ ఇబ్బందులో ఉన్నారో, ఏ కరువులో ఉన్నారో, ఏ దుఃఖంలో ఉన్నారో వారందరికీ విడుదల కలిగించండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు. విడిపోయిన కుటుంబాలను కట్టండి. అప్పుల్లో ఉన్న వారిని, దుఃఖంలో ఉన్న వారిని విడిపించండి నాయన. ఏ దానికి బానిసత్వంలో ఉన్నారో ఆ బానిసత్వం నుంచి విడుదల చేయండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సేవకులను దీవించు, అన్ని విషయాల్లో వృద్ధి పొందించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో మీకు సహాయం ఆయన దయచేయును గాక. ఆమేన్.